హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ అలాగే లక్ష్మి ఇద్దరు నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటే సహస్ర అంబిక ఇద్దరు స్టెప్స్ ఎక్కి పైకి వస్తూ ఉంటే విహారీ ఇలా అంటాడు, కనకమహాలక్ష్మి నేను వెళ్తాను, ఏదో ఒకటి చేస్తాను అంటే విహారీ గారు మీరు ఇప్పుడు వెళ్ళటం అవసరమా అంటే అవును తప్పదు, ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, లేదంటే ఏదో ఒక ఘోరం జరిగిపోతుంది, నేను వెళ్తాను నువ్వు ఇక్కడే ఉండు అని విహారీ చెప్పి ఇలా ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటాడు. విహారీ స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటే అంబిక చూసి సహస్రకి చూపిస్తుంది. ఇక విహారీ అలా స్టెప్స్ దిగుతూ వాళ్ళని చూసి ఇంకా తన నుదుటిన ఉన్న బొట్టు తుడిచేసుకుంటాడు. తల మీద ఏమైనా అక్షంతలు పువ్వులు ఉన్నాయేమో అని చెప్పి ఇలా దులిపేసుకుంటూ వాళ్ళ దగ్గరికి అలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే అంబిక సహస్ర ఇద్దరు అలాగే విహారిని చూస్తూ ఉంటారు. ఇక విహారీ వాళ్ళిద్దరిని అలా చూసి అలా చూస్తూ ఉండగానే విహారీ దగ్గరికి రాగానే బావా నువ్వెప్పుడొచ్చావు అని సహస్ర అడుగుతూ ఉంటే వచ్చారా మీరు, పదండి కిందికి వెళ్ళాక చెప్తాను పదండి అనేసి విహారీ అక్కడ ఒక క్షణం కూడా ఆగకుండా కిందకి పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేస్తాడు విహారీ. అలా సహస్ర అంబిక వాళ్ళు కూడా విహారీతో పాటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విహారీతో పాటు చాలా ఫాస్ట్గా కిందకి వచ్చేస్తారు. వాళ్ళ అక్కడి నుంచి వాళ్ళు వచ్చేసరికి ఇక అప్పుడు విహారీ కిందకి అందరితో పాటు వచ్చి సైలెంట్గా కార్ దగ్గరికి వెళ్ళి ముందుకు నిలబడి సైలెంట్గా చూస్తూ ఉంటాడు. పైనుంచి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ అలా వెనక్కి తిరిగి చూడకుండా అటువైపు తిరిగి నిలబడి చూస్తూ ఉండటంతో బావా మేము అడుగుతుంటే ఏం చెప్పకుండా అలా వచ్చేసావేంటి అని సహస్ర అంటుంది. అప్పుడు విహారీ ఏంటి నువ్వు మేము గుడికి రమ్మని చెప్పి నేను ఇంటి దగ్గర చెప్తే గుడికి రాలేదు, మేము వచ్చి పూజ చేశాం, కానీ నువ్వు ఎప్పుడొచ్చి మాకేం చెప్పకుండా ఎదురొచ్చేసి గుళ్ళో నుంచి వచ్చి ఇలా ఏమీ మాట్లాడకుండా నిలబడ్డావేంటి అని అడగటంతో ఇక అప్పుడు విహారీ అలా చూస్తూ ఉంటాడు. పద్మాక్షి అంటుంది, చెప్పు ఎందుకు ఇలా చేశావు, అసలు మేం చెప్పినప్పుడు కాకుండా నువ్వెప్పుడు గుడికి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఎవరితో వచ్చావు అని అంటూ పద్మాక్షి అంటుంది. అప్పుడు సహస్ర, చెప్పు బావా మాకు తెలియకుండా ఎప్పుడు వచ్చావు నువ్వు, నేను నువ్వు రావాలని చెప్పి నేను ఎన్నిసార్లు పూజ చేసే కంటే ముందు ఎన్నిసార్లు మీకు ఫోన్ చేశానో తెలుసా, అయినా సరే నువ్వు రాలేదు. అంతేకాదు అసలు నేను పూజకి తీసుకురావాలని నిన్నే కదా అమ్మ చెప్పింది ఈరోజు పూజకి వెళ్ళాలని, కానీ నువ్వు వినిపించుకోకుండా ఇలా ఎవరితో వచ్చావు బావా అని అడగటంతో అప్పుడే మీరంతా ఆపుతారా అని విహారీ వెనక్కి తిరుగుతాడు. పైనుంచి లక్ష్మి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. విహారీ ఇలా వెనక్కి తిరిగి అంటూ ఉంటాడు, అసలు ఏంటి మీరెందుకు ఇంతలా అనుమానించి మాట్లాడుతున్నారు, నేను చెప్పేది మీరు వినరా అని అంటూ అంటాడు. అప్పుడే ఏం చెప్తావు ఏం వినాలి అని పద్మాక్షి సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, నేను చెప్పేది ఏంటంటే అసలు గుడికి నేను మీరు చెప్పారు కదా అమ్మా, నేను పొద్దున్నే అనుకోకుండా ఎప్పుడు జాగింగ్కి వెళ్తాను కదా, అలాగే లేచి వెళ్ళిపోయానమ్మా. జాగింగ్కి వెళ్ళానా, అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా గుర్తొచ్చేసింది, అయ్యో గుడికి వెళ్ళాలి కదా అనేసి. తీరా ఫోన్ చూసుకుంటే ఫోన్ లేదు, ఫోన్ ఇంట్లో మర్చిపోయాను. అందుకనే మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి చూసేసరికి మీరు ఇంట్లో ఎవరూ కనిపించలేదు. అప్పుడు నేను వెంట వెంటనే ఫాస్ట్గా మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి ఫోన్ తీసుకొని బయలుదేరి వచ్చేసాను. మీకు ఫోన్ చేసి చెప్పొచ్చు, కానీ అంతలోపు నేను వచ్చేద్దాం అనుకున్నాను. కానీ మీరు పూజ చేశారు కదా, పూజ అయిపోయింది కదా, ఇంకెందుకులే టెన్షన్ అంటే అప్పుడే యమున ఇలా అంటుంది, అదేంటి విహారీ అంతా అయిపోయాక వస్తే ప్రయోజనం ఏంటి, పూజ అవ్వకముందు వస్తేనే కదా అంతా మంచి జరుగుతుంది, అయినా ఇంత ముఖ్యమైన పూజకి ఇలాంటి పనులకి నువ్వు లేట్ చేయకూడదు నాన్న అని యమున అంటుంది. ఇక విహారీ, ఏమైతే ఏముందమ్మా, పూజ అయితే చేయించారు, నేను కూడా వచ్చేసాను కదా, అందుకే నేను అలా పైకి వచ్చి చూస్తే మీరు కనిపించలేదు, కిందికి వచ్చారని వచ్చేస్తున్నాను అని విహారీ అనగానే అప్పుడు సహస్ర అనుమానంగా చూస్తూ ఉంటుంది. బావా నువ్వు పైన అని అంటూ ఉంటే, ఏంటి పైన, ఏం మాట్లాడుతున్నావు సహస్ర అని అంటూ ఉంటే, అంటే పైన పూజ గురించి అంటే వసుధ అంటుంది, అయ్యో సహస్ర ఎందుకు మళ్ళీ అడుగుతావు, విహారీ లాంటి పేరు వేరే వాళ్ళకి ఉంటుందని చెప్పాను కదా, నువ్వు దాని గురించి ఆలోచించకు అని అంటూ అనేసరికి సహస్ర సైలెంట్ అయిపోయి అలా వెనక్కి తిరిగి పైకి చూస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి వెనకాల దాక్కుంటుంది. ఇక అప్పుడు విహారీ అంటాడు, ఏంటి సహస్ర పైకి చూస్తున్నావు అని అంటే, అదే బావా నువ్వు ఎవరితో కలిసి పూజ చేసావేమో అని. చచ్చా ఎందుకు చేస్తాను నేను అలా, నీకోసమే వచ్చానని చెప్తున్నా కదా, నేనెందుకు పూజ చేస్తాను అంటే వసుధ మళ్ళీ అంటుంది, సహస్ర నీవు అనుమానించకు, విహారీ అలా ఏం కాదులే, పదండి వెళ్ళిపోదాం, ఇక్కడే ఉంటే లేనిపోని అనుమానాలు వస్తాయి మీకు అనేసి వసుధ అంటుంది. అలా అనేసరికి సరే అని అందరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక విహారీ మాత్రం వెనక్కి చూస్తూ, సారీ కనకమహాలక్ష్మి, నన్ను క్షమించు, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో నేను ఇక్కడే వదిలేసి నేను వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు కనకమహాలక్ష్మి అని అంటూ చెప్పేసరికి ఇంకా అలా చెప్పేసి విహారీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళిపోయేసరికి లక్ష్మి పైనుంచి చూసి బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు ఇంటికి వచ్చేలోపు లక్ష్మి వెళ్ళాలని చెప్పేసి కూరగాయలు బ్యాగ్ పట్టుకుని టెన్షన్ టెన్షన్గా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. నన్ను ఇంట్లో ఎవరూ చూడకూడదు, చూశారు అంటే పెద్ద గొడవ జరిగిపోతుంది, కాబట్టి నేను ఇంట్లోకి వెళ్ళిపోవాలి, కానీ ఎవరు చూడొద్దు అని లక్ష్మి చాలా కంగారుగా ఇంట్లోకి వచ్చేస్తుంది. అలా వస్తూ అటు ఇటు చూస్తూ టెన్షన్ పడుతూ బ్యాగ్ తీసుకొచ్చి కిచెన్లో పెట్టేస్తుంది. అప్పుడే పండు వచ్చి, లక్ష్మమ్మ వచ్చారా అని అంటూ అడిగితే, వచ్చాను పండు, కానీ ఇంట్లో అంటే అదే చెప్పబోతున్నాను లక్ష్మమ్మ, ఇంట్లో చాలా పెద్ద సీరియస్గా నీ గురించి అడుగుతున్నారు అందరూ, లక్ష్మి ఎక్కడ ఏం చేస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. అందుకే నేను చాలా వరకు వాళ్ళని చెప్పడానికి కంట్రోల్ చేశాను, కానీ ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఏమైనా అడిగితే మీరే చూసుకోవాలి లక్ష్మమ్మ అని అంటే సరే అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఇక అందరూ వచ్చారు కదా అంటే, అవును లక్ష్మమ్మ వెళ్ళు, విహారీ బాబు గారితో పూజ అయితే చేసావు కదా అని అంటూ పండు అడిగితే లక్ష్మి అంటుంది, అవును పండు, పూజ కంప్లీట్ అయిపోయింది, అంతా మంచి జరిగింది, చివరికి వీళ్ళు వచ్చేసారు అని అంటే, పర్వాలేదులే మీరిద్దరు కలిసి చేశారు అది చాలు, ఆ పూజారి గారు చెప్పినట్టుగా నువ్వు చేసావు లక్ష్మమ్మ విహారీ బాబు గారి కోసం, అంతే చాలు మాకు అని అంటాడు పండు. వెళ్ళు వెళ్ళు తొందరగా వెళ్ళు, నువ్వు చేయాల్సింది ఇంకేమైనా ఉంటే చేసేసేయ్, ఇంకా అయిపోయింది కదా, ఈ రోజుతో అయిపోయింది అని చెప్పి పండు అంటే, సరే పండు నువ్వు ఇక్కడ చూసుకో, నేను పైకి వెళ్ళేసి వస్తా అని లక్ష్మి అంటుంది. సరే అనేసి లక్ష్మి గదిలోకి వెళ్తుంది. లోపలికి వెళ్ళి డోర్ ఓపెనే పెట్టుకొని ఇంకా హ్యాపీగా మళ్ళీ కబోర్డ్స్ ఓపెన్ చేసి పూజ చేసుకుంటూ ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఆ రోజు పూజారి గారు చెప్తారు కదా, కుంకుమార్చన పూజ చేయాలి, నీ భర్త ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు ఈ పూజ చేస్తే ఆయనకి ఉన్న గండం అన్నీ పోతాయి అని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని తాళిని చూపిస్తూ అమ్మవారి ముందు ఇలా మొక్కుకుంటూ ఉంటుంది. అమ్మ, నీకు ఈ 9 రోజులు కుంకుమార్చన పూజ నేను చేయమన్నట్టుగా చేశాను, అలాగే నా భర్తని సంతోషంగా సుఖంగా ఉంచు, ఆయనకి ఏ సమస్యలు రాకుండా చూడు, ఇంకా ఎలాంటి గండాలు లేకుండా చూడు అని అంటూ దండం పెట్టుకొని, ఇంకా నేను చేయాల్సింది నేను చేశాను, అంతా మీ ఇష్టం, అంతేకాని ఆయన సంతోషంగా ఉండాలి, విహారి గారికి ఏ సమస్యలు రాకూడదు అని లక్ష్మి మొక్కుకుని తాళిని మళ్ళీ లోపల పెట్టుకొని ఇంకా వెంటనే అక్కడ పసుపు కుంకుమ అవి ఉంటాయి కదా, వాటిని తీసుకొని నీళ్ళలో ముంచి ఇలా కడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా ఎందుకో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అంబిక వీడియో తీస్తూ ఉంటుంది. సడన్గా అది చూసి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అలాగే టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది, భయపడుతూ. అప్పుడు వా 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 సూపర్ అని అంటూ అంబిక దగ్గరికి వచ్చి లక్ష్మిని వీడియో తీస్తుంది. అలాగే తను కలుపుతున్న పసుపు కుంకుమని వీడియో తీస్తుంది. అలాగే గౌరీమాత ఉంటుంది కదా, తనని కూడా వీడియో తీస్తుంది. మొత్తం అంతా వీడియో తీసి ఇలా అంటూ ఉంటుంది, అవును ఈ సెటప్ అంతా ఏంటి, కుంకుమార్చన పూజలాగా కనిపిస్తుంది, అంటే నువ్వు కుంకుమార్చన పూజ చేస్తున్నావా? అయితే అసలు ఈ పూజ ఎవరు చేయాలి, పెళ్ళైన వాళ్ళు చేసుకోవాలి, మరి నువ్వెందుకు చేస్తున్నావు అని అంటూ, సరే ఒకవేళ చేసావు అనుకో, ఏ కిచెన్లోనో ఎక్కడో పూజ గదిలోనో పెట్టి చేసుకోవాలి, కానీ ఇలా కబోర్డ్లో పెట్టి సీక్రెట్గా ఎవరికి తెలియకుండా ఎందుకు చేస్తున్నావో నాకు తెలియట్లేదు అని అంటూ, అయినా నేను ఇక్కడ కాదు నేను అడగాల్సింది, పద బయటికి పద అడుగుతా అని అంబిక లక్ష్మి చెయ్యి పట్టి లాక్కొని వెళ్తూ ఉంటుంది. అమ్మ వదిలేయండమ్మా, అంబికమ్మ వదిలేయండమ్మా అని లక్ష్మి అరుస్తూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా గట్టిగా బయటికి లాక్కొని వెళ్ళిపోతుంది అంబిక. సహస్ర అలాగే పద్మాక్షి ఇద్దరు మాట్లాడుకుంటూ ఏవో చూస్తూ ఉంటారు. అంతలో లక్ష్మిని తీసుకొచ్చి ఇలా గట్టిగా తోసేసేసరికి లక్ష్మి వెళ్ళి కింద పడుతుంది, గట్టిగా అరుస్తుంది. ఇక అమ్మ అని చెప్పేసి అప్పుడే యమున అందరూ వచ్చేస్తారు. యమున వచ్చి లక్ష్మి దగ్గర కూర్చొని, అమ్మ లక్ష్మి ఏమైందమ్మా అని ఇలా పట్టుకొని చూస్తూ ఉంటుంది. పద్మాక్షి పైకి లేచి అంబికతో ఇలా అంటుంది, అంబిక నువ్వు దీన్ని ఇలా తోసావు అంటే ఇది ఏదో పెద్ద తప్పు చేసిందని అర్థం, అదేం చేసిందో చెప్పు అని అంటూ పద్మాక్షి అంటుంది. విహారి అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇక చారుకేశవ్ కూడా వస్తాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అంబిక, అది ఒకసారి ఇది చూడండి అని వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో తను కుంకుమార్చన పూజ చేస్తూ ఉండటం అదంతా తీస్తుంది కదా అంబిక. అది చూపించేసరికి పద్మాక్షి ఇలా అంటుంది, ఇదేంటి ఇది కుంకుమార్చన పూజకి సంబంధించిన సామాగ్రిలాగా ఉన్నాయి కదా అని అంటే, అవును అవే చేసింది అని అంటూ అంబిక చెప్తుంది. చెప్పగానే ఏంటే కుంకుమార్చన పూజ నువ్వెందుకు చేసావే అని పద్మాక్షి సీరియస్గా అరుస్తుంది. అలా అరిచేసరికి లక్ష్మి అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పవే నువ్వు కుంకుమార్చన పూజ చేయాల్సిన అవసరం ఏంటి, పెళ్ళైన వాళ్ళు కదా ఆ పూజ చేస్తారు అని అంటూ సీరియస్గా అనేసరికి ఇక అప్పుడే యమున అంటుంది, అది గుర్తు తెచ్చుకుంటుంది. లక్ష్మికి ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటుంది కదా, ఫస్ట్ అలాగే పరిచయం అవుతుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది యమున, కుంకుమార్చన పూజ తనకి మంచి భర్త రావాలని కూడా అనుకుని చేసి ఉండొచ్చు కదా, మీరు అలా అని ఎందుకు అనుకుంటున్నారు అని యమున అంటుంది. సరే అలా చేసుంటే మనకి తెలియాలి కదా, తెలియకుండా దొంగలాగా ఎందుకు చేస్తుంది అంటే దీనికి మొగుడున్నాడా, భర్త ఉండి కావాలని ఎవడు లేరు అని చెప్పుకుంటుందా, ఎందుకు ఇది ఇలా చేస్తుందో నాకైతే తెలియట్లేదు అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి చెప్పవే చెప్పు, నీకు భర్త ఉన్నాడా, ఫ్యామిలీ ఉందా, మరి ఎందుకు ఎవరు లేరని చెప్పుకుంటున్నావు, పోనీ లేరు అని వదిలేసుకొని ఉంటే ఇప్పుడు వాడి కోసం ఈ పూజలు ఎందుకు చేస్తున్నావు, చెప్పవే చెప్పు అంటే, చారుకేశవ మొదటి నుంచి తన మీద నాకు అనుమానంగానే ఉంది, ప్రతి క్షణం ఇంట్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, తను తప్పుడు మీద తప్పులు చేస్తూనే ఉంటుంది, కానీ ఏం చేస్తుందో తెలియకుండా చేస్తుంది అని చారుకేశవ అంటాడు. తన మీద అనుమానంగానే ఉంది కాబట్టి చెప్తూ ఉన్నా ఎవరు పట్టించుకోవట్లేదు అని చారుకేశవ అంటాడు. విహారీ టెన్షన్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటే లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పవే నువ్వెందుకు ఇదంతా చేసావు చెప్పవే అని అనేసరికి ఇక లక్ష్మి ఏమీ మాట్లాడుతూ, అవునమ్మా నేను అమ్మగారు చెప్పినంటే మంచి భర్త రావాలని పూజ చేశాను అంతే అని లక్ష్మి అంటుంది. అంతేనా ఇంకేమైనా ఉందా, ఒట్టేసి చెప్పు అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పి ఒట్టు తన మీద వేసుకుందామని చెప్పి
లక్ష్మి తన తల మీద చెయ్యి వేసుకోబోతూ ఉంటే, ఏయ్ నీ తల మీద నువ్వొట్టు వేసుకోవటం కాదు అని పద్మాక్షి అంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. నీవు ఎంతగానో అభిమానించే ఈ యమున మీద ఒట్టేసి చెప్పు అని పద్మాక్షి లక్ష్మిని ఇలా లాక్కొచ్చి యమున ముందు నించోబెట్టి తల మీద చేయి పెడుతుంది. అప్పుడు లక్ష్మి చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. విహారి కూడా కోపంగా భయంగా టెన్షన్గా చూస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు లక్ష్మిని అలా చూసి. చెప్పవే తన మీద ఒట్టేసి నిజం చెప్పు అని అంటే ఇంకా అప్పుడే యమున ఆలోచిస్తూ ఉంటుంది. పాపం లక్ష్మి ఉన్న పరిస్థితిలో తన పెళ్లి గురించి చెప్పలేదు. ఒకవేళ చెప్పింది అంటే వీళ్ళు దానంతా ఎత్తిపెట్టి పెద్ద గొడవ చేస్తారు. కాబట్టి లక్ష్మిని నేనే ఏదో రకంగా సేవ్ చేయాలి అని యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఒట్టు వేయమని గట్టిగా చేయి పెట్టి ఇలా అంటూ ఉంటుంది కదా, చెప్పవే లక్ష్మి చెప్పు అని అరుస్తూ ఉంటుంది పద్మాక్షి. యమున ఎలా సేవ్ చేస్తుంది? విహారి సేవ్ చేస్తాడా? యమున ఏదైనా మాటలు చెప్పి సేవ్ చేస్తుందా? లక్ష్మిని ఏ రకంగా బయటపడేస్తారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.